హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. డాక్టర్ వేదవ్యాస్ గారు అందించినటువంటి శంబల ప్రభు అనే గ్రంథాన్ని స్వాధ్యాయం చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి దానిలో భాగంగా ఇప్పుడు మనము ముప్పై ఒకటవ అధ్యాయంలోకి అడుగుపెట్టాము. ఇది ఏమిటంటే మానవ సృష్టి జరిగింది ఇక్కడే. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్న లామాదోర్జీ చోగ్యాలు అయినటువంటి గురువు గారు ఆయన యొక్క గురువుదేవుల యొక్క అనుభవాన్ని ఈ యొక్క సాహసయాత్ర బృందానికి అంతా చెప్పారు కదా, దాని కంటిన్యూస్ ఇక్కడ వాళ్ళ ఎప్పుడైతే తన గురువుగారు చెప్పినటువంటి అనుభవాలు అవన్నీ ఎప్పుడైతే వాళ్ళకి తెలిసిందో ఇంకా వాళ్ళలోని ప్రశ్నలు అనేకంగా పుట్టుకొస్తూనే ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ ఈ హిమాలయాల్లో అనేక మహిమ గల ప్రదేశాలు, రహస్యమైనటువంటి శక్తి కేంద్రాలు, ప్రపంచానికి జ్ఞానాన్ని, విశ్వ ప్రేమను ప్రసారం చేయగల అటువంటి దివ్యశక్తి గల మహిమాన్విత ప్రదేశాలు ఎన్నో ఉంటాయని విన్నాం మేము. అలాంటివి ఏవైనా స్వయంగా మీరు చూసారా? అవన్నీ గొర్రెల కాపరులు, కొండజాతి గిరిజనులు చెప్పే కథలు, నమ్మే కట్టుకథలా, లేక మూఢ విశ్వాసాలేనా, లేక అందులో ఏదైనా సత్యం ఉంటుందా? ఇలాంటి రహస్య స్థావరాల గురించి మీ నుంచి తెలుసుకోవాలని చాలా కాలం నుంచి మా మనసుల్లో ఉత్సాహం చెలరేగుతుంది. ఇన్నాళ్లకు మాకు ఈ రోజున ఇలా మీతో ఎంతసేపు విశ్రాంతిగా గడిపే సావకాశం లభించింది. దయచేసి మాకు మీకు తెలిసినటువంటి వింతలు, విశేషాలు అన్నీ కూడా కొన్ని మాకు కూడా తెలియజేయండి అని చెప్పేసి అంటూ ఈ సాహసయాత్రికులందరూ కూడా కలిసి ఇంకా అలా వాళ్ళతో పాటు ఉన్నటువంటి లామా దోర్జీ చోగ్యాలు అని ఆయన్ని అడిగారన్నమాట. లామాసిని అడిగారు. ఇది మిమ్మల్ని పరీక్షించడానికో లేక మీ విజ్ఞానాన్ని పరిశీలించడానికో మేము అడగటం లేదు. ఈ ప్రశ్న కేవలం ఇక్కడ పవిత్ర స్థలాల గురించిన యథార్థ విషయాలు మీకు నిశ్చయంగా తెలిసి ఉంటాయని భావించి వాటిని గురించి మీ నుంచి తెలుసుకోవాలని మా కుతూహలం. మీకు తెలిసినవి చెప్పండి లామా మహర్షి అంటూ ఇంకా వినయంగా చక్కగా వేడివేడి పాలు పాయసాన్ని కొబ్బరి చెక్క దొప్పలో పోసి అందిస్తూ అడుగుతూ ఉంటారన్నమాట. మాలో ఉన్నటువంటి రహస్య మార్గాల పరిశోధనలో కీలక వ్యక్తి అయినటువంటి నికోలన్ రోరిచ్ ఆయన ఇంకా చక్కగా వినయంగా అడుగుతారన్నమాట. ఇంకా చెప్పండి, దీని గురించి తెలుసుకోవాలని, మీ విజ్ఞానాన్ని తెలుసుకోవాలని కాదు, వాటికి ఉన్నటువంటి పవిత్ర స్థలాల వాటి గురించి రహస్య విషయాలు అవన్నీ కూడా తెలుసుకోవాలని మాకు ఎంతో ఆశగా ఉందని చెప్పేసి అని వీళ్ళు ఇంకా అడుగుతూ ఉంటారన్నమాట. అప్పుడు లామా మహాశయుడు ఆయనకి అందించిన వేడివేడి క్షీరాన్నం పళ్ళాన్ని అయితే వెంటనే అందుకున్నారు. కానీ మేము ఎంతసేపు అయితే వేచి చూసినా సరే ఆయన అందులోంచి పాయసాన్ని జురుకోవడంలోనే చూపినటువంటి ఆసక్తి మా ప్రశ్నకు సమాధానం చెప్పడంలో చూపించలేదు. అయితే చుట్టూరా నిలబడ్డ మేమందరం కూడా ఆయన చుట్టూ అర్ధచంద్రాకారంగా కూర్చొని రాత్రికి చలికి రాత్రి చలికి వెచ్చటి మంటను అందించేటువంటి చలిమంటలోనే నెగడలోని కట్టెల్ని ఎగ ఎగసంతోసి ఇంకా మంటను మరింత పెద్దది చేస్తూ అడిగాము ఇంకొక ప్రశ్నని మళ్ళీ ఇంకొకసారి. అయితే అప్పుడు ఈ లోపల లామా గురువు గారు తనకిచ్చినటువంటి పాయసం దొప్పిన దొన్నెను ఖాళీ చేసి ఈ లోపల లామా గురువు గారు తనకిచ్చినటువంటి పాయసాన్ని చక్కగా ఖాళీ చేసి తిరిగి మాకు అందించాడు ఖాళీ ప్లేట్ను. అప్పుడు దాంట్లో వేసినటువంటి వెడల్పాటి స్పూనుతో సహా భద్రంగా అంట మళ్ళీని, కానీ నోరు విప్పలేదు. చివాలన లేచి ఎదురుగా ఉన్నటువంటి వేడి నీళ్ళతో చేతులు పెదవులు శుభ్రం చేసుకొని మళ్ళీ తన స్థానంలోకి వచ్చి కూర్చున్నాడు, జపమాల వేగంగా తిప్పుకుంటున్నాను. ఇంకా క్షణాలు గంటల్లా గడుస్తున్నాయి. అందరం నిశ్శబ్దాన్నే వింటూ ఆయన వంకే ఏకాగ్రతతో కళ్ళు కేంద్రీకరించి చూస్తున్నాం మేమందరం కూడా. అలా కొన్ని నిమిషాలు గడిచాయి. చివరికి లామా మహాశయుడు క్షణకాలం కన్నులు మూసుకొని ధ్యానించాడు. తుమ్మిద జంకారం వంటి తుమ్మిద జంకారం వంటి స్వరంతో ఓంకారం వీణానాదంలా ఆలాపన చేస్తున్నట్లుగా జపించాడు. ఇంతలో తటాలున తన కాషాయ వస్త్రంలో నుంచి ఒక చెక్క పెట్టెను తీసి అందులోంచి అడుగున్నర పొడుగు గల టిబెటన్ అగరబత్తిని వెలిగించి మా మధ్యలో గుచ్చాడు. దాని సాంబ్రాణి, చందనం, కస్తూరి కలిపినటువంటి పరిమళం వాసనలు గుడారంలో మా మధ్యన గుండ్రంగా చక్రాకారంగా సుళ్ళు తిరుగుతూ పైకి లేస్తూ ఉంటే మా లామా పురోహితుడు నెమ్మదిగా మంద్రస్వరంలో అందుకున్నాడు, తనలో తానే మాట్లాడుకుంటున్నట్లుగా. మీరు అడిగింది చాలా లోతైన విషయం. అందుకు సూటిగా సమాధానం ఒక్కటే చెప్పగలను. ఈ హిమాలయ పర్వతాలలో పవిత్రమైనవి ఆధ్యాత్మిక శక్తిగల కేంద్రాలు ఏమైనా ఉన్నాయా అంటే దానికి ఒక్కటే నా సమాధానం. అసలు ఈ హిమవత్ పర్వతమే గొప్ప ఆధ్యాత్మిక శక్తి కేంద్రం. శతాబ్దాల తరబడి ఈ హిమాలయ శిఖరాలు మానవజాతికి తలలోని మెదడు వంటి కేంద్రంలా పనిచేస్తున్నాయి, ఒక ఆధ్యాత్మిక మానసిక కేంద్రంలాగా. శరీరంలో కపాలం అనగా మెదడు మన జ్ఞానానికి కేంద్రం అయినట్లే ఈ హిమాలయంలోని సిద్ధుల తపోభూమికి కూడా బ్రహ్మ కపాలం అని పేరెందుకు వచ్చిందో అని ఆలోచిస్తే కారణం మీకే తెలియకపోదు. ప్రపంచంలోని జ్ఞానులు మునులు ఇక్కడ తపస్సు చేస్తూ ఉంటారని కదా మీరు చెప్పేది అంటూ మాలో కుతూహలం ఎక్కువైన సైన్స్ పరిశోధకుడు ఔస్పెన్స్కి ముందస్తుగా మాట్లాడాడు. అతడి ప్రసంగం అనవసరంగా తోచింది మాకు. అయినా ఓర్పుతో నిదానించి లామా గురుదేవులు ఏం చెబుతారో విందాం, మనం చెప్పేదానికంటే ఆయన చెప్పేది వినటం వల్లనే లాభం కదా అంటూ గౌరవంగానే మందలిస్తూ లామా మహాశయుడి ప్రసంగానికి అతని అడ్డు తొలగించాము మేమంతా కలిసి. ప్రపంచానికి జ్ఞాన కేంద్రం వంటివి ఈ హిమాలయాలు అని చెప్పాను కదా, దానికి కారణం మీ సైన్స్ పరిశోధకులకు అందిన అందనటువంటి రహస్యాతి రహస్యమైన నిగూఢ సత్యం ఒకటి చెప్పబోతున్నాను మీకు.
అందరం ఊపిరి బిగపెట్టుకొని వినసాగాం ఆయన ఏం చెబుతారా అని. మీరందరూ ఎంతో చదువుకున్న వాళ్ళు కదా, సైన్స్ పరిశోధకులు, వృక్ష వృక్ష శాస్త్రజ్ఞులు, ఇంకా భూగర్భ శాస్త్రము, ఆకాశంలో గ్రహాలు నక్షత్రాల గురించి, ఖగోళం గురించి చదివిన వాళ్ళు కూడా ఉన్నారు మీలో. ప్రపంచ చరిత్రను కూడా మీలో కొందరు ప్రత్యేకించి పరిశోధన చేసి ఉండవచ్చు. కానీ ప్రపంచానికి మొత్తం తెలియని ప్రశ్న ఒక్కటే, ఈ భూమి మీద మనిషి సృష్టి ఎక్కడ జరిగింది అని. లామా కన్నులు జ్యోతుల వలె వెలిగిపోతున్నాయి. మా అందరి వంక తీవ్రంగా పరికించి చూస్తూ అడిగాడు మళ్ళీ అదే ప్రశ్న. సమాధానంగా మేము ఒకళ్ళ వంక ఒకళ్ళం చూసుకున్నాం. చివరికి సనుగుతున్నట్లుగా ఇద్దరు ముగ్గురం కలిసి మానవజాతి పరిణామం మానవజాతి పరిణామం గురించి ప్రపంచ సైంటిస్టులు అనేక రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. మానవజాతి పరిణామం గురించి ప్రపంచ సైంటిస్టులకే అనేక రకాల సిద్ధాంతాలు ఉన్నాయి. మానవుడు కోతి నుంచి పరిణామంతో పెరిగి పెరిగాడని కొందరు అంటూ ఉంటారు. మరికొందరు మనిషికి కోతికి గల రెండు లక్షణాలు కలిసిన వంతెన వంటి జీవి కోసం ఇంకా అన్వేషణలో పరిశోధన చేస్తూనే ఉన్నారు. ఎన్నో కోతులకు మనిషికి దగ్గర పోలిక ఉన్నప్పటికీ ఖచ్చితంగా మనిషి కోతి కలిసిన వంతెన వంటి జీవి ఇప్పటి వరకు కూడా కట్టని మిస్సింగ్ వంతెన లింక్గానే మిగిలిపోయింది. మిగతా సిద్ధాంతాలు చాలా వరకు కూడా ఊహాగానాలుగానే నడుస్తున్నాయి కానీ అని చెప్పేసి అని సమాధానం చెప్పారంటే వాళ్ళంతా కూడాను. దానికి అప్పుడు లామా మహాశయుడు గంభీరమైన కంఠస్వరంతో, వేలాది సంవత్సరాల కిందట కాదు, కొన్ని లక్షల సంవత్సరాల క్రితమే మానవజాతి మొట్టమొదటిగా ఓ జాతి ఏర్పాటు చేయబడి ఉన్నది ఈ హిమాలయాల పర్వతాల మీదే అన్న విషయం మీకు తెలుసా? తెలియదు. ఇది సృష్టి రహస్యాల్లో ఒకటైనటువంటి ఆధ్యాత్మిక రహస్య విజ్ఞానమునకు సంబంధించినది. అసలు మనిషి ఎలా సృష్టించబడ్డాడో మీ మత గ్రంథాలు అంటే బైబిలు, ఖురాను, పార్సీ గ్రంథం వంటివి దేవుడు ప్రపంచాన్ని సృష్టించడం గురించి వర్ణన చేసి మనిషి యొక్క సృష్టి మాత్రం అస్పష్టంగానే వదిలేశాయే. దానికి కారణం ఏమిటో తెలుసా మరి? మానవుడు నేరుగా భగవంతుని సృష్టి కాదు. ఏమిటి, మనిషి భగవంతుని సృష్టి కాదా అనేసి మళ్ళీ అందరూ కూడా ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టారు. ఇంకేం మాట్లాడలేక మాకు అవకాశమే ఇవ్వకుండా లామా మహేశ్వరుడు ఇంకా చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాడు గంభీరమైన కంఠస్వరంతో. కొన్ని లక్షల, బహుశా కోట్ల సంవత్సరాల క్రితమే ఈ భూమి మీదకి అంతరిక్షం నుండి వేరే నక్షత్ర గ్రహ మండలాల నుండి అతీతమైన మేధావులైన జీవులు సాహసయాత్రగా వచ్చారు మనలాగే. ఇతర గ్రహాల నుంచి వచ్చారంటారా? వృక్షశాస్త్రజ్ఞుడు జగదీష్ చంద్రబోస్ ప్రశ్నించాడు. వృక్ష శాస్త్రజ్ఞుడైనటువంటి జగదీష్ చంద్రబోస్ అడుగుతారన్నమాట, ఇతర గ్రహాల నుంచి వచ్చారంటారా మీరు అని చెప్పేసి.
ఈ సూర్యమండలంలోని వేరే గ్రహాల నుంచి కాదు, నేను చెప్పేది వేరే కొన్ని కాంతి సంవత్సరాల దూరంలో, అంటే కాంతి ప్రయాణించే వేగంతో మనం ప్రయాణిస్తే ఎన్ని లక్షల కోట్ల మైళ్ళు ప్రయాణిస్తామో అంత దూరానికి ఇంకా అవతల నుంచే వేరే నక్షత్ర మండలాల నుంచి రావటం జరిగింది ఆ బుద్ధిజీవులు, ఆ యొక్క బుద్ధిజీవులు. మాలోని సైంటిస్టులందరం కూడా తుల్లుపడ్డాం. మూఢాచారాలతో పుట్టి పెరిగిన లామా మహాశయుడి నోటి వెంట అతి ఆధునిక సైంటిస్టులకు రావాల్సినటువంటి కాంతి సంవత్సరం పరిభాష రావడంతో దాంతో మాలో అందరికీ కూడా లామా మహేశ్వరుడు గురించి అతడు ఒక మత గురువు మాత్రమే అన్న దురభిప్రాయం పటాపంచలైపోయింది. అంటే ఇప్పటి వరకు కూడా ఆయన లామా మహేశ్వరుడు మత గురువు అనేసి అనుకుంటేవారు. ఇంకెప్పుడైతే ఈ సైన్స్కి సంబంధించింది గురించి మాట్లాడుతున్నారో అప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆ అనుమానం కూడా దూరమయ్యింది. ఆయన ఒక గొప్ప మేధావి అనుకుంటూ ఎంతోమంది గురువుల జ్ఞానుల వద్ద ఆయన సేకరించినటువంటి విజ్ఞానం ఈనాటి సైన్స్ వంటి విజ్ఞానం మాత్రమే కాకుండా ఇప్పటి సైన్స్కు మించినటువంటి రహస్య జ్ఞానం ఏదో ఆయనకు తెలుసునన్న భావం కలిగింది మాకు. అదే నిగూఢమైన అనుమానం అడుగడుగునా రూఢి అయింది ఆయన మాటల్లో. లామా మహేశ్వరుడు ఇంకా ఇలా ప్ర ప్రవచనం చేస్తున్నట్లుగా మాట్లాడాడు. అనంతమైన ఈ విశ్వంలో సముద్రం వంటి అగాధ దూర తీరాలకు ఆవల కాలం కంటే దూరంగా ఎన్నో నక్షత్ర మండలాలు, ఇతర ప్రపంచాలు అంతరిక్షంలో తేలుతూ ఉన్నాయి. సముద్రంలోని నౌకల్లాగా వాటిలో రకరకాల జీవులు అక్కడ పరిస్థితులను బట్టి అనేక విధాలుగా పరిణామం చెందారు. అనవసర విషయాలను వదిలేసి మీకు సంగ్రహంగా అంతా చెప్పాలి అంటే వాళ్ళు ఇప్పటి మన సైన్స్ కన్నా కొన్ని వేల సంవత్సరాలు పురోగమించి భూమి మీద మానవ జాతి కంటే ఎన్నో వేల రెట్లు మనకంటే పరిణామంలో ముందడుగు వేసిన వాళ్ళే. వారు సాధించినటువంటి విజయాలలో మనస్సు కంటే వేగంగా ప్రయాణించే విమానాలు ఉండడమే కాదు, మనస్సుతో నడిస్తే మనస్సుతో నడిపిస్తే పనిచేసే కరెంటు, విద్యుత్ అయస్కాంత శక్తితో నడిచే పరికరాలు కూడా ఉన్నాయి. అంటే ఒక మాటలో చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. ఇప్పటి మానవుడు విమానాలు, అంతరిక్ష నౌకలు నడిపిస్తున్నాడు పెట్రోల్తోనూ విద్యుత్తు, అణుశక్తి వంటి శక్తి ప్రసారం వల్ల. కానీ వీటన్నిటికన్నా మించినది మానవుని యొక్క మెదడులోని మేధాశక్తి. సైన్స్ ఎంత పురోగమించినా సరే ఇప్పటి భూమి మీద మానవ జాతికి మనసుతో నడిపే విమానాలు మన ఊహల కంటే ఎంతో ముందు కాలంలో, భవిష్యత్తులో కూడా తయారీలో లేవు. మన ముందు కాలంలో అయితేనేమి ఇంకా భవిష్యత్తులో అయినా సరే తయారీలో లేవు. కానీ ఇతర నక్షత్ర మండలాల నుంచి అయితే ఇతర నక్షత్ర మండలాల నుంచి వచ్చినటువంటి ఆ గ్రహాంతర వాసులకు మాత్రం మనస్సులతోనే వాళ్ళ యొక్క విమానాలు నడిచేవి, కళ్ళతోనే వాళ్ళ కెమెరాలు ఫోటోలు తీయగలిగేవి. మనం ఇప్పుడట మాట్లాడితే వినబడే టెలిఫోన్లు కనిపెట్టాం. మనమైతే ఇప్పుడే మాట్లాడితే వినబడే టెలిఫోన్లు కనిపెట్టాం. కానీ మాట చెప్పగానే విని మలుపు తిరిగే విమానాలు, నోటితోనే ఆగు అనగానే ఆగే యంత్రాలు కనిపెట్టడం ఒక మాట మాట నుంచి మాట అటు నుంచి ఊహించనైతే లేని ఊహించనే లేమో అని చెప్తున్నమాట.
మాట చెప్పగానే విని మలుపు తిరిగే విమానాలు, ఇంకా నోటుతోనే ఆగు అనగానే ఆగే యంత్రాలు కనిపెట్టడం మాట అటుంచితే ఊహించినైనా లేము. అంటే ఇప్పటి మానవజాతి ఊహకు కూడా మించినటువంటి పురోగతిని సాధించారు ఆ యొక్క నక్షత్ర మండలాల యొక్క జీవులు. వారిలో కొందరు ఈ భూమికి వినోదయాత్రగానో, విహారయాత్రగానో లేక పరిశీలన యాత్రగానో వచ్చి అంతా చూశారు. అప్పుడు ఈ భూగోళం చుట్టూరా ఇంత గాలి కూడా లేదు. భూమి ఇంకా అగ్ని పర్వతాలతోనూ మండే లావా జ్వాలలతోనూ ఇంకా భూకంపాలలో ఆకాశానికి ఎగిసే గంధకపు పొగ, రాక్షసి బొగ్గు, మండే బొగ్గు మేఘాలు ఆవరించి ఉన్నాయే తప్ప ప్రాణులు పీల్చేందుకు అవసరమైనటువంటి ప్రాణవాయువు లేదు. భూమి మీద నీరు కూడా నామమాత్రమే ఉండేటప్పుడు. అప్పుడు ఆ పరిస్థితిని పరిశీలించారు. వారి వద్ద విద్యుత్ మెరుపుల వంటి తలుకులతో గాలిలోని ప్రాణవాయువుని కలిపి నీటి ఆవిరిని సృష్టించారు. కృత్రిమ మెరుపులతో అంటే విద్యుత్తుతోనే మెరుపులను సృష్టించారు. దాంతో మేఘాలు ఏర్పడి నీటి ఆవిరి పోగుబడి కొన్ని సంవత్సరాలకు అవి వాన చినుకులుగా వర్షించడం ఆరంభమైంది. ఇలా కొన్ని వంద సంవత్సరాల కాలం గడిచిపోయింది. కానీ వాళ్ళు ఆకాశంలోనే ఎగురుతూ అలాగే నిలిచి ఉన్నారు, వెనక్కి వెళ్లకుండా తోణీగల్లాగే. ఇలా భూమి మీద వాతావరణం మారడం చూసి వాళ్ళు విమానాల్లో తెచ్చినటువంటి సన్నటి ఆవాల వంటి ధూళి రేణువుల వంటి ఏదో పొడిని చల్లారు హెలికాప్టర్ వంటి విమానాల ద్వారాగా. ఇప్పుడు మన విజ్ఞానంతో వెనక్కి చూస్తే తెలుస్తుంది వాళ్ళు స్ప్రే ద్వారాగా చల్లింది మొక్కల వివిధ జాతి విత్తనాలని. అలా మరి నూరేళ్లు గడిచాక చూస్తే మేఘాలలోని తడితో ఈ విత్తనాలు మొలిచి క్రమంగా పెద్ద పెద్ద వృక్షాలుగా పెరిగి బలిసి పచ్చని ఆకులతో భూగోళం పైన అంతా కూడా కప్పేశాయి, సూర్యరశ్మి కూడా చొరకుండాన. అప్పుడు ఇలా జరిగినట్లుగా మీ టిబెటన్ మత గ్రంథాల్లో ఎక్కడైనా రాసి ఉందా అన్న వైష్ణవ పండిత కుటుంబంలో జన్మించినటువంటి శ్రీనివాస్ చక్రవర్తిని ప్రశ్న విని అదే వైష్ణవ పండిత కుటుంబంలో జన్మించిన శ్రీనివాస్ చక్రవర్తి ఆ ప్రశ్న విని లామ మహేశ్వరుడు బొల్లున ఎగతాళిగా నవ్వారన్నమాట. ఇలా జరిగినట్లుగా మీ టిబెటన్ మత గ్రంథాల్లో ఎక్కడైనా రాసిపెట్టి ఉందా అని చెప్పేసి అనేసి అని ఆయన తిరిగి లామ మహేశ్వరుని అడిగారన్నమాట. ప్రశ్న వేశాడు. ఎవరు? శ్రీనివాస్ చక్రవర్తి. అప్పుడు ఆ ప్రశ్నకి రామ మహేశ్వరుడు బొల్లున ఎగతాళిగా నవ్వాడు. చక్రవర్తి, నువ్వేనా ఈ ప్రశ్న వేస్తుంది? మీ బ్రాహ్మణుల పురాణాలు చదువుతూ ఉంటారే, వినలేదా? అప్పుడు ఇతను నవ్వుతారన్నమాట. చక్రవర్తి, నువ్వేనా ఈ ప్రశ్న వేసింది? మీ బ్రాహ్మణుల పురాణాలు చదువుతూ ఉంటారే, మరి వినలేదా అని చెప్పేసి అని. విన్నాను లామ మహాశయ, అందులో మీరు చెప్పే కథ అంతా లేదు అని చెప్పేసి అనేసి ఈయన చెప్తారు మళ్ళీ. ఎందుకు లేదు? మీరు భాగవతం రోజు పురాణంగా చెబుతూ ఉంటారు కదా, గుడిలో మీ తాతగారి టైం నుంచి ఈసారి త్రుళ్ళిపడ్డం, గుడిలోని మీ తాతగారి టైం నుంచి అని చెప్పేసి అని ఆయన అంటారన్నమాట. ఈసారి త్రుళ్ళిపడి త్రుళ్ళిపడ్డాం మేమంతా కూడా చక్రవర్తి వంతే అయింది లామా పురోహితుడు భయంకర విజ్ఞానానికి ఆశ్చర్యపోవడంతో. ఎందుకంటే మీరు ఇలాగ అడిగారు కదా, మీరు చెప్పినటువంటి విన్నాను లామా మహర్షి, అందులో మీరు చెప్పే కథ అంతా మేము లేదు అని చెప్పేసి అని ఎప్పుడైతే అన్నాడో ఆ చక్రవర్తి అన్న ఆయన, ఎందుకు లేదు, మీరు భాగవతం రోజు పురాణంగా చెబుతూ ఉంటారు కదా గుడిలోని, మరి మీ మీ తాతగారి టైం నుంచి కూడా అని చెప్పేసి అనేసి అనుభూతులకి ఈసారి చటుక్కున తుళ్ళిపడ్డారన్నమాట ఆ చక్రవర్తి గారు. ఎందుకంటే లామా పురోహితుడు భయంకర విజ్ఞానానికి ఆశ్చర్యపోవటం అంటే ఆయన గుడిలోని చెప్తున్నారు కదా, వాళ్ళ తాతగారి నుంచి కూడా పురాణాలు చెప్తున్నారు అన్న విషయం ఈయనకి తెలిసినందుకు వీళ్ళు చాలా ఆశ్చర్యపోయారన్నమాట. అవును, భాగవతం మేము ఎక్కువగా చదువుతూ ఉంటామని చెప్పేసి అని ఆయన అంటారు. మీకు సంస్కృతం వచ్చనుకుంటా అనేసి మళ్ళీ లామ మహేశ్వరుడు అడుగుతారు. ఏదో కొంచెం పరిచయం ఉన్నది, ఈసారి కొంచెం జంకుతూనే సమాధానం ఇచ్చాడు చక్రవర్తి. అయితే వినండి, మీ భాగవతంలో ప్రాచేతసులు అనే మానవ జాతికి పూర్వీకుల కాలంలో ఈ భూమి మీద పెద్ద పెద్ద వృక్షాలు ఎన్నో ఆకాశానికి పెరిగి సూర్యరశ్మిని కూడా కప్పేశాయని లేదు? అవును ఉన్నది అని చెప్పేసి అని అంటారు చక్రవర్తి. మీ భాగవతంలో మానవజాతి సృష్టి ఎక్కడా భగవంతుడే చేసినట్టు లేదు కదా. తాళాల పనిని తాళాలు బాగు చేసేవాడే చేస్తాడు, భగవంతుడు చేయడు కదా. అలాగే మానవ సృష్టిని భగవంతుడు కూడా మానవ సృష్టిని కూడా భగవంతుడు చేయలేదు అని చెప్తాడు. లేదా అంటూ తెల్లబోతూ అడిగారు మళ్ళీ చక్రవర్తి. మీ దేవుడు విష్ణు భగవానుడు బ్రహ్మదేవుడనే సృష్టికర్తను సృష్టించాడు భగవంతుడు. మీ దేవుడు అనేటువంటి విష్ణు భగవానుడు బ్రహ్మదేవునే సృష్టికర్తను బ్రహ్మదేవుడనే సృష్టికర్తను సృష్టించాడు భగవంతుడు. కానీ మనిషిని సృష్టించిన వాడు మన వంటి మనుషులే. మీ దేవుడు విష్ణు భగవానుడు అంట. బ్రహ్మదేవుడనే సృష్టికర్తను సృష్టించాడు ఆ భగవంతుడు. కానీ మనిషిని సృష్టించిన వాడు మన వంటి మనుషులే. ఏమిటి మన వంటి మనుషుల అనేసి ఆశ్చర్యంగా ఉంది అనేసి మళ్ళీ వీళ్ళ యొక్క అనుమానాలకి అంతే లేదు. ఇంకా ప్రజాపతులు అన్న పేరు వినలేదు. దక్ష ప్రజాపతి, పులస్త్య బ్రహ్మ, బ్రహ్మ మానస పుత్రులు, ఇంకా సనత్ కుమారుడు, దశబ్రహ్మల కథ ఇలా. అవునవును వాళ్ళందరూ దివ్య పురుషులు అని చెప్పేసి అంటారన్నమాట. ఈయన ఎవరో రామమహేశ్వరుడు అడుగుతారన్నమాట, ప్రజాపతులు అన్న పేరు వినలేదు మీరు, దక్ష ప్రజాపతి, పులస్త్య బ్రహ్మ, బ్రహ్మ మానస పుత్రులు, సనత్ కుమారుడు, దశబ్రహ్మల కథ ఇలాగా అని చెప్పేసి అని ఎప్పుడైతే అడుగుతాడో అవునవును వాళ్ళందరూ దివ్య పురుషులు అని చెప్పేసి అని వీళ్ళు అంటారు. కాదు, ప్రజాపతులు అంటే మానవ జాతిని సృష్టించినటువంటి విజ్ఞానవేత్తలు అని చెప్పేసి అని చెప్తారు లామ మహేశ్వరుడు. మరి మీరు ఇతర గ్రహ మండలాల నుంచి అంతరిక్ష యానంలో ప్రయాణించిన జీవులు అంటున్నారుగా అని చెప్పేసి అనేసి మళ్ళీ వాళ్ళు ప్రశ్న వేస్తారన్నమాట. కంగారు పడకండి, మీరు చదివింది జీర్ణించుకోలేదు అంతే. మీ పురాణాలలో అంతా స్పష్టంగానే ఉన్నది. మానవ జాతిని సృష్టించినటువంటి శాస్త్రజ్ఞులే ఈ ప్రజాపతులు. ఇందులో కొందరు భూమి యొక్క ఉపరితలంలో అంతరిక్షానికి అవతల భాగాన సంచరించేవారని, వారు విమానాలలో ప్రయాణించారని లేదు.
ఉపరిచర వసువు అని, దక్ష ప్రజాపతి, కర్దమ ప్రజాపతి, ఇంకా ఆయన భార్య దేవహూతి, శతరూప అంటే వందల రూపాలను సృష్టించేటువంటి క్లోనింగ్ వంటి విద్య అన్నమాట. ఏమిటో మీరు చెబుతూ ఉంటే ఆశ్చర్యంగా మాలో ఏదో మబ్బు తెర విడిపోయినట్లుగా మా పురాణాలన్నీ కూడా కొత్తగా ఒక సైన్స్ వెలుగులో కనిపిస్తున్నాయి చిత్రంగా అని చెప్పేసి అనేసి వీళ్ళు అంటూ ఉంటున్నమాట. చిత్రం ఏమీ లేదు మిత్రులారా, మనం పురాణాలు అనగానే వాళ్ళను మనకంటే చిన్న చేసి ఆలోచిస్తాం. నిజంగా మనమే చిన్నవాళ్ళం. అప్పటి సైన్స్కు మనమే ఇంకా ఇప్పటి సైన్స్తో పోలిస్తే మరుగుజ్జుల్లా ఎదగనే లేదు. నిజం చెప్పండి, ఏ దేశపు సైంటిస్ట్ కానీ తన మెదడుతోనే విమానాన్ని నడపగలడా? లామా మహేశుడు పరిహాసంగా అడిగాడు సూటిగా. సిగ్గుతో తలగుంచు తలదించుకున్నాం మాలో సైంటిస్టులు అయినప్పటికీ కూడా అసలు అలాంటి ఆలోచనే మాకు రానందుకు. అసలు ఏదో సైంటిస్టులం అనుకునే మాకంటే ఈ లామా మహేశుడే నిజమైన సైంటిస్టు, అంటే సైన్స్ దృక్పథం గల ఆలోచనవేత్త అనుకుంటూ తెల్లబోయిన మా ముఖాల వంక చూసి లామా మహర్షుడు ఇంకా ఇలా చెప్తారు. సరే, ఈ పురాణాల విషయం ఇంతటితో వదిలేద్దాం. ఆ అంతరిక్షం నుంచి వచ్చిన జీవులే భూమి మీద వాతావరణాన్ని మొక్కల సాయంతో సూర్యరశ్మి సహకారంతో అంతటా ప్రాణవాయువుతో నింపేశారు. అందువల్లనే ఇప్పుడు మనం ఇలా ఊపిరితో ప్రాణవాయువుని పీల్చి ఇలా జీవించగలుగుతున్నాము అంటే ఈ వాతావరణం అంతా ఆనాడు వారు ఏర్పరిచినదే. అదే ఈ ప్రజాపతులు ఉపరిచర వసువు అనబడే అంతరిక్ష విమానంలో ఉపరితలంలో చర అంటే చరించే అంతరిక్ష నావికుడు. అలా ప్రారంభించిన మానవ సృష్టి ఈ హిమాలయంలోని ఒక రూపం ధరించింది మనిషి ఆకారంలో. క్లోనింగ్ వంటి జీవకణాలను రకరకాలుగా మార్చే ఓ సైన్స్ ప్రక్రియతో ఇలా మొట్టమొదటిగా మనిషి ఆకారంతో రెండు కాళ్ళు, రెండు రెండు కళ్ళు, రెండు కాళ్ళు, చేతులు, ఇంద్రియాలు ఇలా ఏర్పాటుతో ఒక ప్లాన్ గీసి నిర్మాణం చేసిన వారే మనువులు. అంటే మనువు అంటే మానవుని యొక్క ఆకారాన్ని సృష్టించినటువంటి శాసనార్జునులు అని అర్థం అని తీసుకోండి, మీకు ఏ బాధ ఉండదు అంటాడు లామా మహర్షుడు. జీవకణాలతో జన్యు పరిశోధనల ద్వారాగా జంతువుల యొక్క శరీర నిర్మాణం, దేవతల యొక్క మేధా సంపత్తిని రెంటిని కలుపుతూ సృష్టించాడు ఈనాటి మానవుణ్ణి. అందుకే మనిషి ఇప్పటికీ కూడా మనస్సులోంచి ఇప్పటికీ కూడా మనస్సులో దేవతల స్థాయిలోని ఆలోచనలతో, శరీరంలో జంతువుల స్థాయిలోని కామక్రోధాలతోనూ ఉంటూ ఉంటారు. ఇప్పటికీ ఈ రెండింటితో కొట్టుకునే చస్తున్నాడు మనిషి. చెక్క భజన చేసినట్లుగాన అర్థం కావటం లేదుటయ్యా, అర్థం కావటం లేదటయ్యా మీకు అంటాడు లామా మహర్షుడు ఇలా చెప్పుకుంటున్నాను. సంగ్రహంగా ఒక మాటలో చెప్పాలంటే ఇప్పటి మానవుడు భూమి మీద జంతువుల నుండి పరిణామంతో పుట్టలేదు. అతడు విశ్వాంతరాళం నుండి కాంతిని మించిన వేగంతో ప్రయాణించే దేవతలు అనబడే విమానాలలో ప్రయాణించే బుద్ధిజీవుల సైన్స్ ప్రక్రియల ద్వారాగా ఇప్పటి క్లోనింగ్ వంటి విధానంతో మనిషి యొక్క జీవకణాలు సృష్టించబడ్డాయి మొదట్లో చేసిన ప్రయోగం ఫలితంగా పుట్టిన మానవజాతి తక్కువ బుద్ధి బలంతోనూ ఎక్కువ శరీర బలంతోనూ ఉండేవారు. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇక్కడ లభిస్తుంది. ప్రాచీన టిబెటన్లను వాయువ్య దిశగా గనక ప్రయాణిస్తే ఎత్తైన హిమాలయ పర్వత పీఠభూముల నుంచి ఇప్పటి హిందూ కుష్ హిందూ కుష్ కనుమల ద్వారాగా వెళితే ఎత్తైన గుహల వంటి మకర తోరణాలతో ఆది మానవుడి నమూనా విగ్రహాలు కనిపిస్తాయి. అవి సుమారు ఇరవై అడుగుల ఎత్తు ఉండి మానవ జాతీయ ప్రథమ సృష్టికి చెందినటువంటి రూపాలు అక్కడ దాచబడ్డాయి బామియా అనే చోట గుహలలో. ఆ తర్వాతగా జరిగిన ప్రక్రియల ఫలితంగా తయారైన మానవజాతి పదిహేను నుండి పన్నెండు అడుగులు ఎత్తుండేవారు. అక్కడ జరిగినటువంటి ప్రక్రియల ఫలితంగానే మానవజాతి పదిహేను నుంచి పన్నెండు అడుగులు ఎత్తుండేవారు అంట అప్పట్లోనే. మూడవ ప్రయోగం ఫలితంగా సృష్టి అయి వచ్చిన మానవజాతి ఇప్పటి ప్రస్తుతం జీవిస్తున్న మానవులకి పూర్వీకులు అన్నమాట. అయితే ఈ గుహలలో ఉండే శాసనాలు చదివితే అప్పుడు నేను చెప్పిన మొదటి విషయం మానవ సృష్టి ఈ హిమాలయ పర్వతాల్లో జరిగిందన్న సంగతి రూఢి అవుతుంది. దీనికి గుర్తులుగా కొన్ని చిన్న మణులు ఇప్పటికీ కనిపిస్తాయి. మానవ మేధస్సును సృష్టించిన కలసం వంటి పాత్రలో జీవకణాలు పెంచానన్నానే, ఆ కలసం పేరే బ్రహ్మకపాలం. అంటే బ్రహ్మదేవుడు మానవజాతి యొక్క మేధస్సును రూపొందించిన పవిత్ర క్షేత్రమే ఈ బ్రహ్మకపాలం. బ్రహ్మ అనగా మేధస్సు అన్న సంగతి మీకు తెలుసు కదా అంటాడు లామా మహర్షుడు. కలసంలో సృష్టి చేశారంటున్నారే, మరి దీనికి ఏమైనా సాక్ష్యాధారాలు లభిస్తాయా మన ప్రాచీన మతాలలో ఎక్కడైనా అంటూ ప్రశ్నిస్తాడు జగదీష్ చంద్రబోస్. జగదీష్ బాబు, మీరు సాంప్రదాయ పరాయణులైన బెంగాలీ బ్రాహ్మణులు కదా, మీరు అనేక శుభకార్యాల్లో పురోహితులు పూజలు నిర్వహిస్తారు కదా, మీకు తెలిసే ఉంటుంది అందులో మొదటిగా చేసే పని ఏంటో అంటాడు లామా. కలస పూజ అంటాం దీన్ని. అంటే గుండ్రని వెండి పాత్రను కానీ పంచలోహ పాత్రను కానీ కలసంగా పెట్టి అందులో జలం నిండుగా పోసి ఆ కలసాన్ని పూజిస్తామని చెప్పి చెప్తాడు అతను. మీకు సంస్కృత మంత్ర మీకు సంస్కృత మంత్రాలకు అర్థం తెలుసు కదా, మరి ఆ కలస పూజలో కలసాన్ని ఏమని పూజిస్తారు? సృష్టికి సంక్షేప రూపమైన కుంభాకార రూపంలోని కలసం అని కదూ అని చెప్పేసి అని అడుగుతాడు లామాగారు. అవును, ఈ విశ్వమే ఒక కలసాకారంగా సృష్టి జరిగిందని ఆ మంత్రాలకి అర్థం. ఆ కలసం యొక్క ముఖంలో విష్ణువు, కంఠంలో రుద్రుడు, గర్భంలో సమస్తమైన సముద్రాలు, పవిత్ర జలాలు ప్రాణ చైతన్యంతో నింపినట్టు ప్రాణ చైతన్యంతో నింపినట్లు సరిపోల్చి అందులో నవధాన్యాల విత్తనాలన్నీ కూడా వేసి వనమూలికలు కూడా వేసి కలసంలోని వేసి కలస పూజ చేస్తాము, చందన పొడి కూడా వేస్తామని చెప్తాడు చం జగదీష్ చంద్రబోస్. ఇప్పుడు మరి ఆ కలసమే ఇప్పుడు సైన్స్ పరిభాషలో గుండ్రని గాజు సీసాగా పిలిచే గుండ్రని రౌండ్ ఫ్లాస్క్ వంటి సీసా, ఒక మాదిరి రకం పెద్ద సెంటు సీసా ఉంటుందన్నమాట అనుకోవచ్చు. అలాగని అందులో పరిశుద్ధమైన నీళ్లు పోసి జీవకణాలను అంటే పురుష బీజాలను స్త్రీ జీవకణాలను వేసి క్లోనింగ్ వంటి ప్రక్రియతో మానవ జీవుల పిండాలను ముందరగా ఇలా కలసంలో సృష్టించారు.
ఆ తర్వాత దాన్ని గర్భాశయంలో ప్రవేశపెట్టి పెంచి పోషించారు. తర్వాత క్రమంగా మానవ సృష్టి ఏర్పడింది. మీ భారతం అన్న గ్రంథంలోనూ వ్యాసమహర్షి గాంధారి గర్భపిండాన్ని నూరు కలశాల్లో పెంచాడని వ్రాసి ఉంది కదా అంటారు లామాగారు. మరి వివాహ వ్యవస్థ ఎప్పుడు ఏర్పడింది అని తెలివిగా ప్రశ్నించాననేసి కాస్త గర్వంగానే అడుగుతారు నోట్విచ్ రాయబారి. అప్పుడు వివాహంతో పని ఏమిటి? తిరిగి ఎదురు ప్రశ్న వేశారు లామాగారు. నోరు తెరిచి ఆశ్చర్యంతో కళ్ళు ఆర్పకుండా చూడటం మా వంతు అయ్యింది. మరి వివాహం లేకుండా ఎలాగా అనేసి అందరూ ప్రశ్నించారు. ఆగండి ఆగండి, అప్పటి ప్రథమ మానవ జాతికి స్త్రీ పురుష భేదం లేదు. అంటే ఒకే శరీరంతో స్త్రీ యొక్క అవయవాలు పురుష అవయవాలు కలిసి ఉండేవి. దానికి రుజువేమిటి అని మళ్ళీ అడుగుతారు వీళ్ళు. మీ హిందువుల దేవాలయంలోకి వెళ్ళి చూడండి, శివాలయంలో ఏం కనిపిస్తుంది? శివలింగం, పానవట్టం. అంటే అర్థం స్త్రీ పురుష భేదం కలిసి ఒకే శరీరంతో ఏర్పడిన జీవరాశి అని కదా. అదెలా అనుకుంటాం? శివలింగం రాతితో చేసిన మత చిహ్నం కావచ్చు అనేసి అంటాడు. పోనీ ఎలా అనుకున్నా మీ శివుడు అర్ధనారీశ్వరుడు కదా, సగభాగం పార్వతిగా మిగిలిన భాగం శివుడిగా. అంటే సైన్స్ పరిభాషలో అర్థం ఏమిటి? మీరు జీవశాస్త్ర పండితులు కదా, మీరు చెప్పండి జగదీష్ బాబు. ఇప్పటికే వృక్షశాస్త్రంలో పురుషావయవాలు గర్భాశయం ఏర్పడి ఉండలేదా? అంతేగాక వానపాములు ఇంకా ప్రాథమిక ప్రాణికోటిలో జీవరాశి అంతా కూడా స్త్రీ పురుష భేదాలు కలిగిన జంట శరీరాలతోనే కదా సృష్టించబడింది. ఇది మీ జంతు శాస్త్రజ్ఞులకే తెలుసు. అదే మానవజాతి కూడా ప్రారంభంలో ఏర్పడి ఉండేది. ఇదే కథల రూపంలో పురాణాల్లో ముందుగా శివపార్వతులు కలిసి అర్ధనారీశ్వరుడుగా, ఆ తర్వాత దక్షయజ్ఞం మన్మధుని భస్మం చేయగా, ఆ తర్వాత శివుడు రుద్రుడిగా, పార్వతి ఉమాదేవిగా, స్త్రీ పురుషులుగా విడివిడిగా జన్మించడం జరగలేదా? ఇదంతా సైన్స్ సత్యాలను కథల రూపంలో అందించినటువంటి నీతి కథలని మీకు తెలియదా అని చెప్పేసి అంటారు లామాగారు. మాలోని మిగతా సైంటిస్టులు అందరం కూడా విస్తుపోవడం మా వంతయ్యింది. కేవలం మత ఛాందసులైనటువంటి పురోహితులైన లామా అనుకున్న ఈ బౌద్ధ గురువుకున్నటువంటి విజ్ఞానాన్ని చూసి ఆశ్చర్యపోవలసి వచ్చింది మేమంతా కూడా. ఆ విధంగా మానవజాతి మొదటి దశలో స్త్రీ పురుష లింగభేదం ఏర్పడకుండా జరిగింది. అందుచేత వివాహ వ్యవస్థ ప్రసక్తే అప్పట్లో లేదు. ఆ తర్వాత యుగంలో స్త్రీ పురుషుల శరీరాలు వేరై సృష్టి మొదలయ్యింది. ఇదే మన్మధుని యొక్క బాణంతో శివపార్వతుల కళ్యాణ గాథలోని అర్థం ఇది. సరే, ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. మీరు అడిగిన ప్రశ్న మీరు అడిగినటువంటి అసలు ప్రశ్నకి వద్దాం. ఈ హిమాలయాలలో వింతలు విశేషాల గురించి అడిగారు కదా. ఇక్కడ జీవించే శిలలు ఉంటాయి, శాలగ్రామాలు ఉంటాయి అని చెప్పేసి అని అంటారు కదా. అంతేనా? ఇంకా స్ఫటికములు గూర్చి, స్ఫటిక శివలింగాలు గూర్చి వినలేదా?
విన్నాం, చూసాం కూడా. మహారాష్ట్రంలోని దత్తపీఠాలలో ఒక చోట అడుగున్నర ఎత్తుగల స్ఫటికంతో సహజంగా తయారైనటువంటి శివ శివలింగం ఉన్నది. అలానే కాశీలోనూ మరెక్కడో స్ఫటికంలో చెక్కినటువంటి శ్రీచక్రం కూడా అనబడే శ్రీయంత్రం కూడా ఉన్నదట అని చెప్పేసి అని చెప్తారు వాళ్ళు. అది ఎక్కడ ఉన్నదో మీకు తెలియదా అనేసి అంటారు లామాగారు. అందరం భయంగా అపరాధ పరిశోధకుడు చార్లెస్ బెల్ వంక చూసాం, దీంతో సాహసయాత్ర గుట్టు బయటపడుతుందేమోనన్న భయంతో. ఇంతలో బయట కాపలాగా ఉన్నటువంటి గోర్ఖాలు బకాలు గోర్ఖాలు బాకాలు బం బం అని మోగించడంతో తెల్లవారుతుందన్నదని గ్రహించి కంగారుగా అందరం లేచిపోయాం. లామా మహేశ్వరి పెద్దగా నవ్వారు మా కంగారు గుర్తించినట్లుగాన. వెతకబోయే రహస్యాలు ముందుగానే అడగడం దేనికి, చూడడమే మేలు కదా అంటూ ఆనాటి చర్చను అకస్మాత్తుగా ముగిస్తూ తాను కూర్చున్నటువంటి సోఫాలోంచి లేచారు లామాగారు. ఆయనతోటి అందరం కూడా లేవక ఇంక తప్పలేదు. ఆనాటి చర్చ అంతటితో ముగిసింది. అయ్యో, తెలియకుండానే రాత్రంతా మేలుకొని మిమ్మల్ని కూడా మాట్లాడించాం ముసలివాడైన మన లామా పురోహితుణ్ణి అని అనుకుంటారు వీళ్ళంతా కూడా. కానీ ఆయనకేమీ అలాంటి బడలిక కనిపించలేదు. ఏమీ జరగనట్లే తటాలను లేచి చక్కగా తల స్నానం తన స్నానం జపం పూజా నిమిత్తం తన గూడానికి వెళ్ళిపోయాడు, మా వైపు తిరిగి చూడనైనా చూడకుండానా. Okay friends, thank you thank you so much friends.